హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. అత్తమ్మ సంవత్సరికాలు మొదటి రోజు ఏడో తారీఖు అయ్యిందండి. ఏప్రిల్ ఏడో తారీఖు ఇగో కౌండిన్య బర్త్డే అండి. ఇక్కడ కూర్చొని ఉన్నాడు కదా పెద్దొదిన వాళ్ళ అబ్బాయి వాడు, వాడి బర్త్డే ఏడో తారీఖు. అందుకని చెప్పి ఇంకా మన ఇంటికి వచ్చారు కదా, ఇక్కడ సెలబ్రేషన్ చేసుకుందామని చెప్పి కృష్ణ అయితే వెళ్ళి కేక్ అది తీసుకొచ్చాడు. ఆ రోజు నైట్ అయితే ఇంకా కేక్ కట్ చేస్తున్నారు.
Happy birthday to you.
Happy birthday, dear Candy. Happy
Happy birthday to you. May God bless you, dear. May God bless you.
అమ్మో, ఆఫ్ చేసి డోర్ ఓపెన్ చేయాలి.
Live happy long life, hundred years. God bless you.
సరే, అవి పొగంతా ఉండిపోద్ది మావయ్య ఇక్కడ.
పోతుంది లేవే, నువ్వు కూడా మీ మావయ్యనమ్మా. ఏ ఏమి ఐదు నిమిషాలు పొగకి ఏమైపోతుంది బాబోయ్.
అరే ఆగు,
వీడియో వస్తుందా?
ఇటు చూడు అక్క, ఇటు చూడే.
ఆ, ఇటు చూడు మా, ఇటు చూసి నవ్వు ఒకసారి.
ముద్దు అడదే కదా.
ఇటు చూసి నవ్వండి ఇద్దరు.
హలో, ఆ ముద్దు అనట్లేదు. అరే నువ్వు కూడా ఏంట్రా చేస్తావు?
యాండి మీరు కనిపించడం లేదండి.
నేను చెప్పింది అదే ఇంత తెలుగులో.
కొంచెం ముందుకు రండి.
మాము ఒక్కడు గుర్తు పెట్టుకుని కెమెరా ఉంది ఎదురుకుండా.
నేను కనిపించను అనే చెప్తున్నాడు మా ఒకసారి ఒకసారి మళ్ళీ అరే ఒకసారి మళ్ళీ
మీరు ఎటు కానీ పోజులో ఉన్నారు.
యాంగిల్స్ చూసుకోదాం బెటర్.
పట్టుకొని నాకు షెర్రీ షెర్రీ
నువ్వు మామయ్య పెడతాడు.
నువ్వు
నువ్వు పెట్టా అదే పెట్టరా ముందుకు రా.
క్యాండీ నేను అసలు నాకు ముందు బ్రీతింగ్ క్రీమ్ నాకుతాను నేను.
కొంచెం పెట్టించుకోరా?
చెర్రీ తిన్ను.
చెర్రీ వద్దుట అన్నయ్య.
చెర్రీ వద్దు.
చెప్పా మంచి మర్యాదగా తిరుగుతాడు అండి.
అత్త మీరు కాస్త మంచిగా బిహేవ్ చేయండి అత్త, ఎదురుకుండా
అల్లుడే ఉన్నాడు.
పొద్దున్నే ఊరు నుంచి రాగానే పిల్లాడికి విషెస్ అయితే చెప్పాము. సరే, ఈ సంవత్సరికాల హడావుడిలో ఉన్నా ఎంతున్నా కానీ పిల్లల్ని మనం ఇది చేయకూడదు కదా, వాళ్ళకి హ్యాపీ మూమెంట్ని మనం ఇవ్వాలి కదా అని చెప్పి కృష్ణ ముందే ప్లాన్ వేసుకొని వాడు వాడి ఫ్రెండ్ కలిసి వెళ్ళి కేక్ ఆర్డర్ ఇచ్చేసి వచ్చారు. కాకపోతే నైట్ కొంచెం లేట్గా వచ్చింది కేక్. ఇక రాగానే కేక్ అయితే కట్ చేపించాము పిల్లాడి చేత. ఇంకా అందరము హ్యాపీగా ఎంజాయ్ చేసామండి. మీరు వీడియోలో చూసినట్టయితే అన్నయ్య అంటే పెద్దొదిన అన్నయ్య వాళ్ళ అమ్మాయి, తర్వాత ఇప్పుడు బర్త్డే కౌండిన్యది కదా కౌండిన్య, వాళ్ళు నలుగురు ఒక ఫ్యామిలీ. చిన్నొదిన చిన్నొదిన వాళ్ళ అబ్బాయి, వాళ్ళిద్దరూ. ఇంకా మా ఫ్యామిలీ మీకు ఆల్రెడీ తెలుసు కదా, మీరు పాత వీడియోస్లో చూసే ఉండుంటారు. ఇద్దరు వదినలు. అన్నయ్య కూడా ఏంటంటే పెద్దగా అయినా కూడా పిల్లలతో పాటు కలిసిపోతారు. ఆయన కూడా ఫుల్ జోకులు వేసుకుంటూ పిల్లల్ని ఎంటర్టైన్ చేసుకుంటూ, మేమైతే ఎప్పుడు మేము పిల్లలతోటి కలిసిపోతాము, వాళ్ళతో మనం ఎలా ఉంటే వాళ్ళు మనతోటి అలాగే ఉంటారు అని చెప్పనని ఎప్పుడు పిల్లల్ని అయితే హ్యాపీగా చూసుకోవాలి ఉన్నంతలో అనే ట్రై చేస్తాము. ఇంకా కృష్ణ కూడా చాలా అనుకున్నాడు కేక్ కట్ చేయించాలి బావతోటి అని చెప్పనని. వాడి ట్వంటీ ఎయిత్ బర్త్డే వాడికి స్వీట్ మెమరీగా ఉండాలి కదా మన ఇంట్లో ఉన్నప్పుడు అని చెప్పి ఈ విధంగా సింపుల్గా కేక్ అయితే కట్ చేయించి ఫుల్ ఎంజాయ్ చేశారు. వీడియోనైతే మిస్ చేయకండి, లాస్ట్లో చూడండి, చాలా ఫన్నీగా ఉంటుంది వీడియో ఎండింగ్లో. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయి. ఇంకైతే ఇక్కడ జీవన్కి నిద్ర వచ్చేస్తుంది, ఇంకా వాడేమో పడుకుండిపోవాలి తొందరగా, అందుకే వాడికి ఎప్పుడెప్పుడు ఇది అయిపోతుందా తీసేసి లోపల పెట్టేసి పడుకోవాలా అని వెయిట్ చేస్తున్నాడు జీవను. ఇంకా కాసేపు అయిన తర్వాత ఈ కేక్ తిన్నాక కాసేపు కబుర్లు అయితే బాగా జోకులు వేసుకున్నారు. ఒరిజినల్ వాయిస్ పెడదాం అనుకున్నాను కానీ మరీ చాలా జోకులు వేసుకున్నారు, బాగోదులే అని చెప్పానని నేను కొన్ని కొన్నే పెట్టాను. ఉదయాన్నే పది మంది పదిహేను మంది <laughs> చూస్తున్నారు కదా ఇక్కడ, ఫుల్ కామెడీగా పాటలు పాడి చాలా ఎంజాయ్ చేశాము. ఈ తర్వాత వచ్చేసి పొద్దున ఆల్రెడీ ఫస్ట్ సంవత్సరీకాల్లో ఫస్ట్ రోజు వంట అంతా అయిపోయింది. ఇంకా నైట్ డిన్నర్కి అయితే ఏం చేసుకునే పని లేదు, ఆల్రెడీ భోజనాలు కూడా చాలా లేటుగా చేసాం కదా అని చెప్పనని ఇంకా అవే ఏవో ఉన్నవేవో సదిరేసుకున్నాం అనుకున్నాము. ఇంక ఈ కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఆ ఉన్న కాసిన్ని ఏవో తినేసేద్దాము, మళ్ళీ ఇల్లు కడుక్కోవాలి, అన్నీ రెడీ చేసుకోవాలి అని చెప్పనైతే ఇంకా పని కూడా ఉంది బోల్డు. కాకపోతే పిల్లలు ఇలా ఎంజాయ్ అయితే చేసామండి. చూస్తున్నారు కదా సంవత్సరికాల వీడియోను, తర్వాత వ్రతం చేసుకుంది, మేము ఊరెళ్ళింది, అన్ని వీడియోలు ఒకదాని తర్వాత ఒకటైతే నేను పోస్ట్ చేస్తాను. ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా చిన్నదినకి ఏంటంటే నీట్నెస్ ఎక్కువ, తను ఏంటంటే ఏదైనా పని ఫటాఫటా అయిపోవాలన్నమాట, తనకి పెండింగ్ ఉండకూడదు, ఎక్కడికక్కడ నీట్గా ఉండాలి, ఎక్కడికక్కడ పని కంప్లీట్ అయిపోతూ ఉండాలి, అలా ఆలోచిస్తూ ఉంటుంది వదిన. ఏదైనా కొంచెం ఏదైనా బాగోకపోయినా వెంటనే మమ్మల్ని అరుస్తూ కేకలేస్తూ ఉంటుంది, తీయండి చేయండి అని చెప్పనని. ఎప్పుడు ఇల్లు శుభ్రంగా ఉండాలి అని చెప్పనైతే తను నీట్గా పని కూడా అలాగే ఎప్పుడు నీట్గా చేస్తూ ఉంటుంది. మేమేమో ఆ చేసుకుందాంలే అని మేము ఆలోచిస్తూ ఉంటాము, తనకేమో అప్పటికప్పుడు అయిపోవాలి పనులు అనేవి. ఇలా ఇంటికి ఒకరు ఉంటారేమో మరి నాకైతే తెలీదు, తను తనకు భయపడి మేము కూడా అమ్మో అయిపోవాలి చకచక అని కూడా చేసుకున్న రోజులైతే ఉన్నాయి. ఇంక ఇక్కడ వచ్చేసి అన్నయ్యకి పెద్దదినకి ఇగో చూస్తున్నారు కదా తినిపిస్తాను అని చెప్పనని చెప్పి వదినేమో వద్దొద్దు అంటుంది. ఇంకా ఫైనల్గా అయితే కేక్ ముక్క అయితే పెట్టించుకుంది. ఇగోండి చూడండి, ఇంకా అది అయిపోయిన తర్వాత చివర్లో చెర్రీలతోటి ఆడుకుంటున్నారు. ఇంకా పిల్లలు మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేశారండి. పెద్దవాళ్ళగా మనకి ఎన్ని సమస్యలైనా ఉండొచ్చు, ఎన్నైనా ఉండొచ్చండి, కానీ పిల్లలు పిల్లలు మాత్రం ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి.
Thank you thank you. తొందరగా పేటిఎం వేసేసేయండి, ఫోన్ పే.
గట్టిగా చెప్పు.
ఫోన్ పేలో వేసేయండి అందరు.
అందరు గిఫ్ట్లు అన్ని ఫోన్ పేలో.
ఏమేయాలి?
నెంబర్ కింద డిస్ప్లే అవుతుంది.
sekhar ammulu vlogs అందరూ కూడా ఫోన్ పే చేయాల్సిందిగా కోరుతున్నాం.
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్.
PhonePe number
subscribe చేయాలి అందరూ.
చెప్పకూడదు, అక్కడ కింద display.
PhonePe PhonePe number కింద లింక్ లో బయో బయోలో.
రిలేషన్లో మనం పెద్దవాళ్ళకి ఎన్ని గొడవలు, ఎన్ని పంతాలు, ఎన్ని పట్టింపులు, ఎన్ని పులవిరుపు మాటలు ఎన్ని ఉన్నా కూడా మన పిల్లల్ని మనం ఎప్పుడూ కలిసి ఉండేలా చూసుకోవాలండి ఒకళ్ళకొకళ్ళకి. మేమైతే అదే అనుకుంటాము. ఉంటాయి, ప్రతి ఒక్కళ్ళకి ఉంటాయి. అది అప్పటికప్పుడే అనుకోవడం, మర్చిపోవడం, మళ్ళీ కలిసిపోవడం, ఇలా ఉంటేనే ఏ రిలేషన్ అయినా కంటిన్యూగా ఉంటుంది అని అయితే నా ఉద్దేశము. అందులో మా పిల్లలకైతే మేము అదే నేర్పించాము, అందరూ కలిసి ఉండాలి, అందరము బాగుండాలి అని చెప్పనని.